ఆరాధన ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా. స్తోత్రం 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 స్తోత్రములు ప్రభువా, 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 స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడు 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 నిత్యము వేలాది దూతలతో కొనియాడబడుచు ఆరాధించబడుచున్న మా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మహోన్నతుడానికి స్తోత్రములు ప్రభా. సర్వకృపానిధి నీకు స్తోత్రములు ప్రభా. సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రములు ప్రభా. యుద్ధశూరుడానికి స్తోత్రం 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 స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడైన మా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. శాశ్వతమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తున్న దేవానికి స్తోత్రములు ప్రభువా. విడువక మా ఎడల కృప చూపిస్తున్న తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానమును మాకు అనుగ్రహిస్తున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. యేసయ్యానికి స్తుతులు ప్రభువా. మహోన్నతుడైన మా దేవానికి స్తోత్రములు ప్రభువా. ఊహకు అందని ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన ఆశ్చర్యకరమైన నామమునకు స్తోత్రములు ప్రభువా. గతించిన కాలం నుండి ప్రభువా ఇంతవరకు నుండి సజీవమైన బలమైన బలిష్టమైన రెక్కల క్రింద ప్రభువా మమ్మల్ని అందరినీ కాచి దాచి కాపాడిన విధానం బట్టి స్తోత్రాలు ప్రభువా. యేసయ్య మాకు విశ్రాంతి దినమును ప్రభువా మా కొరకు మీరు ఏర్పాటు చేసినందుకు స్తోత్రములు ప్రభువా. యేసయ్య వచ్చిన ప్రతి వారితో మీరు మాట్లాడండి ప్రభువా. యేసయ్య రావాల్సిన ప్రతి బిడ్డని సన్నిధికి త్వరితంగా నడిపించండి ప్రభువా. యేసయ్యకు విశ్రాంతి దినమును ప్రతి ఒక్కరు కూడా ప్రభువా పరిశుద్ధంగా ప్రభువా ఆచరించడానికి కృప చూపించమని అడుగుచున్నాము ప్రభువా. యేసయ్యానికి స్తోత్రములు ప్రభువా. ఆరాధన ప్రారంభించుకుంటుండగా యేసయ్య మీరే మాకు తోడుగా ఉండమని అడుగుచున్నాము ప్రభువా. పాడుచున్న ప్రతి పాట ద్వారా ప్రభువా నీ నామాన్ని మహిమ తెచ్చుకోండి ప్రభువా. యేసయ్య వాక్యమైన దేవా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాము ప్రభువా. మా దైవజనులు వస్తూ ఉండగా మార్గం మధ్య మీరు తోడుగా ఉండండి ప్రభువా. యేసయ్యానికి స్తోత్రములు ప్రభువా. నీ మాటలు వెదజల్లబడుచుండగా ప్రభువా మీరే మా అందరితో సూటిగా స్పష్టంగా మీరు మాట్లాడండి ప్రభువా. యేసయ్య నీ వాక్కును మాకు తెలియచేయమని అడుగుచున్నాము ప్రభువా. యేసయ్యానికి స్తుతులు ప్రభువా. ఈ ఆరాధన అంతా కూడా ప్రభువా యేసయ్య నీ నామాన్ని మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను జరిగించుకొనమని ప్రభువా. ఆది నుంచి అంతం వరకు కూడా ప్రభువా నీవే నీ యొక్క అధ్యక్షతను తోడు వహించమని చిన్న ప్రార్థన సన్నిధికి చేర్చుకోమని తప్పులను దయతో క్షమించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.